ఓం నమో వెంకటేశాయ. తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని స్మరించిన, తిరుమల గిరులను చూసిన, స్వామివారి పుష్కరిణిలో స్నానమాచరించిన, స్వామి ప్రసాదాన్ని భక్తితో ఇష్టంగా తిన్న అనంత పుణ్యఫలం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని పొందుతారు అనటంలో సందేహం లేదు. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా భాసిల్లే తిరుమల క్షేత్రంలో అడుగు పెట్టడమే మహాభాగ్యం. ఎందరో భక్తులకు స్వామివారు ముక్తిని ప్రసాదించి తన పాద పద్మముల వద్ద చోటు కల్పించారు. అలాగే వారి కీర్తిని ఆచంద్ర తారార్కం నిలిచేలా అనుగ్రహించారు. భగవద్ రామానుజుల వారు, అనంతాళ్వార్ల వారు, అన్నమయ్య, హాథీరాం బాబాజీ ఇలా ఎందరో పుణ్యపురుషులు స్వామివారిని సేవించుకుని తరించారు. అటువంటి వారిలో ఒక విదేశీయుడు థామస్ మన్రో అనే బ్రిటిష్ గవర్నర్ కూడా ఉన్నారు. అయితే ఈ విదేశీయుడికి స్వామివారు ఎలా ముక్తిని ప్రసాదించారు అనే సందేహం మనకు కలగవచ్చు. అందుకు మనం 18వ శతాబ్దం నాటి పరిస్థితులను ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలి. అయితే ఈ సంఘటన చెప్పుకునే ముందు నాదొక చిన్న మనవి. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 18వ శతాబ్దం ప్రారంభంలో చాలా మంది భక్తులు తిరుమల స్వామివారిని దర్శించుకోవడానికి అనేక వ్యయ ప్రయాసల కూర్చి కాలినడకన తిరుమలకు చేరుకునేవారు. అప్పట్లో స్వామివారికి నైవేద్యాలు సమర్పించేందుకు ఇప్పుడున్నటువంటి పాత్రలు లేవు, కేవలం వెదురు బుట్టలనే వాడేవారు. మరి ఇప్పుడున్న పెద్ద పెద్ద గంగాళాల సంగతి ఏమిటి? తిరుమల శ్రీవారికి ప్రతిరోజు నైవేద్యాలు పురాతన కాలం నాటి గంగాళాల్లో మాత్రమే ఎందుకు నివేదించబడుతున్నాయి? అసలు ఈ గంగాళాల వెనుకున్న కథ ఏంటి అనే సందేహం మీకు కలగవచ్చు. 1800 ప్రాంతంలో తిరుమలలో దాదాపు శ్రీవారి కైంకర్యాలకు, నైవేద్య నివేదనకు, భక్తుల ప్రసాదాల వితరణ కోసం ప్రముఖంగా వెదురు బుట్టలనే వాడేవారు. అప్పట్లో అవి సులభంగా లభించేవి. అలా బుట్టల్లో పంచిపెట్టే ప్రసాదాలు ఆనాటి భక్తుల కడుపు నింపేవి. అక్కడక్కడ భగవత్ రామానుజుల వారి కూటముల ద్వారా కూడా అన్న సంతర్పణ జరిగినా ఆలయాల్లో పంచిపెట్టే ప్రసాదాలే భక్తులకు ప్రధాన ఆహారం. ఇలా తిరుమల ప్రాంతంలో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఈస్ట్ ఇండియా కంపెనీలో గవర్నర్ గా పనిచేస్తున్న మద్రాస్ ప్రెసిడెన్సీ అధికారి థామస్ మన్రో ఒకరు. దక్షిణ భారతదేశం అలాగే ముఖ్యంగా రాయలసీమ, కంచి ప్రాంతం ఆయన ఏలుబడిలోనే ఉండేవి. ఈ అధికారి నిక్కచ్చిగా ఉండే విదేశీయుడు. మన హైందవ సనాతన ధర్మం పట్ల ఎటువంటి గౌరవభావం లేనివాడు. మన్రో ఉద్యోగరీత్యా చాలాసార్లు తిరుమల వచ్చినా ఒకసారి కూడా శ్రీవారి దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్లిపోయేవాడు. అప్పట్లో శ్రీవారికి ప్రధానంగా ప్రసాదం పులిహోర, పొంగలి, దద్దోజనం మొదలైన పదార్థాలు స్వామివారికి నివేదించేవారు. ఆ ప్రసాదాలను భక్తులు ఎంతో భక్తితో అక్కడే నేల మీద కూర్చుని నేరుగా చేతులతో తన్మయత్వంగా తినడం చూసి థామస్ మన్రోకి ఒక రకమైన అసహ్యం వేసింది. స్వతహాగా విదేశీయుడు కనుక అలా నేరుగా ప్రసాదాలు చేతిలో తినడం చూసి ఇది ఆరోగ్యకరమైన పద్ధతి కాదు అని శుచి శుభ్రత లేకుండా అలా అందరూ కలిసి ఒకే దగ్గర నేరుగా ప్రసాదాలు చేత్తో తినడం వల్ల కొన్ని రకాల అంటువ్యాధులు లేదా కడుపు నొప్పి లాంటివి వచ్చే ప్రమాదాలు ఉన్నాయని ఆలోచించాడు. ఇక అలా ఆలోచించడమే తడవుగా ఆయన ఒక ఆదేశం ఇచ్చాడు. మన ఆలయాల సంప్రదాయం, ప్రసాదాల పట్ల ఒక్కింత చులకన భావన కలిగిన థామస్ మన్రో వెంటనే తన అధికారం ఉపయోగించి తిరుమలలో భక్తులు శ్రీవారి ప్రసాదాలను నేరుగా చేతులతో తినకుండా ఆదేశం ఇచ్చాడు. ఏ కడుపు నొప్పి వస్తుందని ఆలోచించి థామస్ మన్రో ప్రసాదాలు చేతుల్లో పెట్టుకుని తినడం రద్దు చేశాడో శ్రీవారి మహిమ ప్రభావంతో అదే తీవ్రమైన కడుపు నొప్పి ఆయనకి వచ్చి ఎన్ని రకాల వైద్యాలు చేయించినా తగ్గలేదు. పైగా అతని ఆరోగ్యం క్షీణించి పూర్తిగా అనారోగ్యంతో మంచం పట్టాడు. అనుకోని పరిస్థితుల్లో అతనికి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి మీద ఎనలేని భక్తి శ్రద్ధలు గురి కుదిరింది. రాఘవేంద్ర స్వామి వారి ఆలయంకి ఎన్నో కైంకర్యాలకు ధన సహాయం చేసినా ఆయన కడుపు నొప్పి మాత్రం తగ్గక నరకయాతన అనుభవించేవాడు. అతనిలో వచ్చిన ఆధ్యాత్మిక పరివర్తనకి సనాతన ధర్మం పట్ల భక్తిని గమనించిన మంత్రాలయం పీఠాధిపతులు ఆయన తిరుమల శ్రీవారి పట్ల, స్వామివారి ప్రసాదాల పట్ల చేసిన ఘోరమైన తప్పును తెలియజేసి శ్రీవారి క్షేత్ర మహిమని వివరించారు. శ్రీవారి ప్రసాదాల మహిమను తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారి పులిహోర నేరుగా తన చేతిలో తీసుకుని తిన్న వెంటనే కడుపు నొప్పి మటుమాయమైంది. తప్పును తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారి కైంకర్యాల కోసం, నైవేద్యాలు సమర్పణ కోసం పెద్ద పెద్ద గంగాళాలు సమర్పించాడు. అలాగే శ్రీవారి భక్తులకు మళ్లీ మునుపటిలాగే ప్రసాదాలను స్వహస్తాలతో నేరుగా ఆలయం దగ్గరే కూర్చుని తినేలా ఉత్తర్వులు ఇచ్చాడు. ఎంత పశ్చాత్తాపడినా, ఎన్ని గంగాళాలు దేవస్థానానికి సమర్పించినా శ్రీవారి దర్శనానికి మాత్రం నోచుకోలేకపోయాడు. మనోవ్యధతో మంచం పట్టడంతో నేరుగా సేవలో పాల్గొనే అదృష్టం లేకపోయింది. స్వామిని ఎన్నో విధాలుగా వేడుకుంటూ కొంతకాలం జీవించాడు. అలా 1827లో శ్రీవారిని స్మరిస్తూ ప్రాణం వదిలాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు ఆనాటి నుండి ఈనాటి వరకు తన అన్ని రకాల ప్రసాదాలను కేవలం ఆ గంగాళాల్లోనే స్వీకరిస్తున్నాడు. ఈ గంగాళాలను ఇప్పటికీ మన్రో గంగాళాలు అనే పేరుతో దేవస్థాన పూజా కైంకర్యాల్లో చలామణిలో ఉన్నాయి. శ్రీవారి దర్శనానికి నేరుగా నోచుకోకపోయినా ఆయన పేరు మీదే ప్రసాదాల పాత్రలు ఉండేలా శ్రీవారు అతనికి ఎప్పటికీ తరిగిపోని చిరకీర్తిని కలిగించి ముక్తిని ప్రసాదించాడు. తెలుసుకోవాలన్న శ్రద్ధ, భక్తి ఉండాలే కాని తిరుమలలో పరమాత్మ గురించే కాదు, ఆ పరమాత్ముడికి నివేదించే ప్రసాదాలలోనే కాకుండా ఆ ప్రసాద పాత్రల వెనుక కూడా ఎంతో విలువైన ఆధ్యాత్మిక మహిమలున్నాయి. శ్రీవారి లీలలు, శ్రీవారి చరిత్ర వినే కొద్దీ అమృత సేవనమే. భక్తితో శ్రీనివాసుడి గురించి తెలుసుకోండి, నలుగురికి తెలియజెప్పండి. స్వామివారి దివ్య కరుణా కటాక్ష వీక్షణాలు పొందండి. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. సర్వం వెంకటరమణుడి చరణారవిందార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.